ఓ జంట Uttarakhand లోని గుళ్ళన్నీ చూస్తూ ముందుకు సాగుతోంది. ఇంతలో దర్చూలా అనే చోట నది అడ్డుపడింది వారికి. దాని ఆవలి ఒడ్డున ఇంకా చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయని ఎవరో చెప్పగా విన్నారు. కానీ పాము పడగలా బుసకొడుతూ సుడులు తిరుగుతున్న ఆ నదిని చూసిన వాళ్ళ గుండె అదిరిపోయింది. వెనక్కి వెళ్ళడానికేమో మనసు ఒప్పుకోలేదు. ముందుకు అడుగు వేద్దామంటే ధైర్యం చాలడం లేదు. ఇంతలో కాసేపు ఆగండి, Yamraj వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాడు అని దారిన వెళ్తున్న వాళ్ళెవరో అరిచారు. అవునవును, యమరాజే మిమ్మల్ని తీసుకువెళ్ళగలడు అని వాళ్ళ పక్కన ఉన్నవాళ్ళు వత్తాసు పలికారు. వీళ్ళెవరో కానీ మనల్ని ఎగతాళి చేస్తున్నారు, Yamraj పేరు చెప్పి ఇంకా భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు అనుకుంది ఆ జంట. ఇంతలో అక్కడికి ఓ వ్యక్తి వచ్చాడు. మీరు విన్న ఆ యమరాజుని నేనే అంటూ నవ్వేశాడు. భయపడకండి, మిమ్మల్ని నా భుజాల మీద ఎక్కించుకుని క్షేమంగా అవతలి ఒడ్డుకి తీసుకెళ్తాను అంటూ అభయమిచ్చాడు. ఇదంతా విన్న తర్వాత ఎవరి Yamraj, ఏంటా కథ అనిపిస్తుందా? Yamraj అసలు పేరు Deewani Ram. తనకి పది నెలలు ఉండగానే తల్లి చనిపోయింది. ఊళ్ళో ఉన్న వాళ్ళంతా దివానీరామ్ని తమ సొంత పిల్లాడిలా చూసుకున్నారు. ఆ కృతజ్ఞత దివానీరామ్లో ఉండిపోయింది. వాళ్ళ కోసం ఏదన్నా చేయాలి అనుకున్నాడు. Deewani Ram కుటుంబం మూడు తరాల నుంచి జనాల్ని ఊరి చివర ఉన్న ఒడ్డు దాటించడమే వృత్తిగా గడిపింది. దివానీ కూడా అదే పనిలోకి దిగాడు. కానీ ఎవ్వరినీ కూడా ఇంత డబ్బు కావాలి అని డిమాండ్ చేయడు. అంతేకాదు, ఊళ్ళో ఎవరన్నా కష్టంలో ఉన్నారని తెలిస్తే తనకి తోచిన సాయం చేస్తాడు. వర్షాకాలంలో దర్చూలా నదీ ప్రవాహం మరింత ఉధృతంగా మారిపోతుంది. అంతగా లోతు లేకపోయినా దాన్ని దాటడంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రవాహంతో పాటు కొట్టుకుపోవాల్సిందే. పోనీ చుట్టూ తిరిగి ఆవలి ఒడ్డుకి చేరుకుందామంటే చాలా సమయమే పట్టేస్తుంది. అందుకే త్వరగా ఆ నదిని దాటాలనుకునే వారికి Deewani Ram సాయం చేస్తాడు. నది ఎంతగా పరవళ్ళు తొక్కుతున్నా తన తండ్రి దగ్గర నేర్చుకున్న విద్యతో ఒడుపుగా అడుగులో అడుగు వేస్తూ ప్రయాణికుల్ని ఆవలి ఒడ్డుకు చేరుస్తాడు. సైనికులు, ప్రభుత్వ అధికారులు ఎవ్వరైనా సరే ఆ ఊళ్ళోకి రావాలంటే Deewani Ram భుజం ఎక్కాల్సిందే. ఒకవేళ ఎవరన్నా ఆ నదిలో చిక్కుకుపోయారని తెలిస్తే ఆగమేఘాల మీద వెళ్ళి వాళ్ళని కాపాడతాడు దివానీ. అలా ఓసారి ఇక కొట్టుకుపోతుంది అనుకున్న ఒక ఆవిడ్ని చావు కోరల నుంచి తప్పించాడు. చావుని కూడా శాసించాడు కాబట్టి ఆయనకి Yamraj అని పేరు పెట్టుకున్నారు గ్రామస్తులు. జనాల్ని దాటించడం తన వృత్తే. కానీ దానికోసం దివానీ ఎందుకంత రిస్క్ తీసుకుంటున్నాడు? డబ్బుల కోసం చూడకుండా ఎదుటి మనిషికి సాయపడాలని ఎందుకు అనుకుంటున్నాడు అనే అనుమానం వస్తే దానికి దివానీ దగ్గర స్పష్టమైన జవాబు వినిపిస్తుంది.
నీ జీవితం విలువ పెరిగేలా పనిచెయ్యి అని మా నాన్నగారు చెప్పారు. అందుకే చేసే పని నాకు తృప్తినిచ్చేలా, పది మందికి ఉపయోగపడేలా చూసుకుంటున్నాను అంటాడు ఈ Deewani Ram. గమనించంగాని మనలో ప్రతి ఒక్కరూ చేసే పని ఈ సమాజం మీద ప్రభావం చూపిస్తుంది. ఓ క్లర్క్ పాస్ చేసే బిల్లు, ఓ రచయిత రాసే మాట, ఓ లాయర్ వాదించే కేసు అన్నీ ఎదుటి వాళ్ళ జీవితాన్ని మార్చేస్తాయి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత సంపాదించాం అన్న లెక్కల కంటే ఎంత బాగా పనిచేశాం, ఈ సమాజానికి ఎంతలా ఉపయోగపడ్డాం అన్న తృప్తే జీవితానికి మరింత విలువనిస్తుంది.